ఈరోజు మారుమూల ప్రాంతాల్లో కూడా వారి కళ ఏదైతే ఉందో ప్రపంచం నలుమూలలుగా చాటి చెప్పే విధంగా ఈరోజు సోషల్ మీడియా వేదికగా అనేక మంది సెలబ్రిటీలు ఈరోజు మన కళామ తల్లి వేదిక పరిచయమైనటువంటి రోజుల్లోనే, అలాగే ఈరోజు మన మేడివాడ గ్రామంలో ఉన్నటువంటి మన ఆడపడుచు ఈవేళ తిరుపతి శ్రీవారి సన్నిధిలో స్వామివారి యొక్క పాదసేవ చేస్తూ సామాజిక మాధ్యమంలో హుషారైన తనదైన శైలిలో దూసుకుపోతున్నటువంటి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేస్తాను. హాయ్ అండి.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు లక్ష్మి.
ఏడు లక్షల మంది సబ్స్క్రైబర్స్తో మంచి వ్యూస్తో ఈవిడ వీడియోలన్నీ కూడా సామాజిక మాధ్యమంలో విచ్చలవిడిగా చలామణి అవుతున్నటువంటి వ్యవస్థని మీరు ఆవిడ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్ అకౌంట్లో కానీ వెళ్ళి నేరుగా చూడొచ్చు. అసలు ఈ సామాజిక మాధ్యమంలో కానీ లేకపోతే ఈ యూట్యూబ్లో కానీ దీన్ని ఎలా మీరు ఖాళీ సమస్యలు అంటే మీకు చాలా సమస్యలు, పిల్లలు, ఆ తర్వాత భర్తతో ఇవన్నీ చేసుకో చూడడానికి మీకు తీరిక ఉండదు, వాళ్ళ భోజనాలు కానివ్వండి, పిల్లల స్కూళ్ళు కానివ్వండి, అలాంటి సమయంలోనూ కూడా మీరు సమయాన్ని కేటాయించి ఈ యూట్యూబ్ పెట్టాలి, యూట్యూబ్ ద్వారా మనం పది మందికి తెలియాలన్న ఆలోచన మీకు ఏ రకంగా వచ్చింది?
సాధారణంగా నేను అనుభవించిన కొన్ని అనుభవాలను చెప్దామనే స్టార్ట్ చేశాను. ఏదో ఖాళీగా ఉన్నాం కదా, జనాలకి మన అనుభవంలో ఎలా చేస్తే ఆ జనాలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది చెప్దామని స్టార్ట్ చేశాను. తర్వాత తర్వాత అలా ఒకరొకరు ఇష్టపడడంతో కొంచెం బాగానే క్లిక్ అయింది. ఆ తర్వాత అనిపించింది మన మాటలు జనాలకి ఉపయోగపడుతున్నాయి, ఇంకా ఇంకా ముందుకెళ్ళి ఇంకొంచెం మంచిగా మాటలు చెప్పి ఇంకొంచెం మంచి మంచి ట్రెడిషనల్ వీడియోస్ తీసి రోజువారీ ఆడవాళ్ళ పనులేంటి, మనం ఎవరికి ఏ విధంగా చెప్తే ఏ విధంగా వాళ్ళు ఫాలో అయితే వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, నేను చేసిన ఒక పని నాకు ఏ విధంగా ఉపయోగపడింది, అవతల వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో కొంచెం కొంచెంగా చెప్తూ ముందుకెళ్ళాను. అది జనాలు బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్ళాలని, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని, మంచి మంచి మాటలు చెప్దామని అయితే నాకు మనసులో ఉంది. ఖచ్చితంగా చేస్తాను.
ఓకే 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 మీ మీ వారి నుంచి దీనికి మీకున్న ప్రోత్సాహం ఏంటి?
పిల్లలు మా ఆయన అయితే ఒకటే చెప్పారు, నువ్వు ఏం చేసినా సరే దాని మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు మంచిగా చేస్తావని నాకు ఒక నీ మీద ఒక హోప్ ఉంది, ఏం చేసినా సరే నేను సపోర్ట్ ఉంటాను, నువ్వైతే ముందుకెళ్ళు అని చెప్పారు. దాంతోనే నేను కూడా ఎక్కడా తగ్గకుండా కొంచెం మంచి మంచి విధంగా వెళ్ళిపోతున్నాను.
అయితే ఈ ఈ యూట్యూబ్ అనేది అమౌంట్ కోసం కాదు, నేను చేస్తున్నటువంటి విషయం ఆ మెసేజ్ ప్రజల్లోకి చేరాలి అనే ఉద్దేశంతోనే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసామని చెప్తున్నారు.
అవును, అవునండి అవునండి నేనైతే అందుకనే స్టార్ట్ చేశాను. జనాలకి ఏదైనా నా అనుభవంతో ఏదైనా చెప్దాము, నేను నా జీవితంలో అనుభవించిన కొన్ని మాటల్ని కొన్ని పనుల్ని ప్రాక్టికల్గా నేను అనుభవించాను కాబట్టి చెప్తే వాళ్ళకి ఏ విధంగా పని చేస్తే అది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది లేదా మేలు చేస్తుంది అనేది చెప్దామని.
అయితే అంతిమంగా మీకు దీనిపై ఉన్న గోల్ ఏంటి? ఎలాంటి వీడియోలు చేయాలనుకున్నా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటారు. కొన్ని కొందరు ఆధ్యాత్మికంగా ఎంచుకుంటారు, కొందరేమో ఫ్యాషన్. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఈ బ్లౌజెస్ కానీ ఇవన్నీ కుట్టడాలు స్టిచ్చింగ్ పరంగా, లేదా ఒక డ్రెస్ మెటీరియల్ కానీ అది అంత ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాషన్ ఉండాలి. మీకున్న ఫ్యాషన్ యూట్యూబ్ అనుకుంటాను. మీరు ఏ ఏ విధమైన వీడియోలు చేసి సొసైటీకి ఏ రకమైన మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అసలు?
నేను ప్రతి మనిషిని కూడా ఒక రకంగా మోటివేషనల్గా ముందుకు తీసుకెళ్దాము, ప్రాక్టికల్గా అంటే ఒక హానెస్ట్ తప్ప ఇంకా అందులో ఏమి ఉండదు. ఒక మోటివేషనల్ గా వాళ్ళ మైండ్ ని మోటివేట్ చేస్తూ మంచి మార్గంలో ముందుకు తీసుకెళ్దాం. మనం నేను ఏది రాంగ్ స్టెప్ అయితే వేసుకుంటూ కొన్ని విషయాల్లో బోల్తా పడ్డానో అలా ఇంకెవరికి కాకూడదు అనే విషయాన్ని పర్టికులర్ గా చెప్తూ ముందుకు తీసుకెళ్దామని.
అయితే మేడం గారు, మీరు ఎక్కువగా పూజలు ఎక్కువగా చేస్తుంటారు. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా, దీనిపై మీ అభిప్రాయం?
ఖచ్చితంగా ఉన్నాడు. ఎందుకంటే నేను మారుమూల నుంచి తిరుపతికి వచ్చి ఆ కోడలనయ్యానని మీరే చెప్పారు మీ మాటల్లో. ఇంకా దేవుడు ఉన్నాడని ఇంక ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నాకైతే ఏడుకొండల వాడు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. స్వయాన ఆ ఏడుకొండల వాడి పాదాల దగ్గరికి నేను చేరుకున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఏడుకొండల వాడి తర్వాత మా ఆయనే అని నేను భావిస్తాను. ఇది ఇంతకన్నా నిదర్శనం ఇంకేముంటది.
ఓకే అండి, ఈరోజు శ్రీరామనవమి, శ్రీరామ నవమి రోజున ఈ ఆధ్యాత్మిక దినము దినములో ఈ ఆధ్యాత్మికంగా ఒక వ్యక్తిని కలవడం నిజంగా నాకైతే చాలా సంతోషం అనిపించింది. అలాగే ఈవిడ యూట్యూబ్ ఛానల్ని అందరూ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వ్యూస్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కలుసుకున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా తను ఎప్పుడైనా మేడివాడ వస్తే మరీ వీడియోతో మరీ కలుద్దాం. నేను మీ మహేష్ బంటు, మేడివాడ.
నమస్కారం.